నేను నిజంగా బాలరాజ్ గారిని కలవాల్సిన అవసరం ఉందా?
అతను బాలరాజు పేరు వింటేనే వణికిపోతున్నాడు. అక్రమ్ అతని కంగారు అర్థం చేసుకుని ఇలా అన్నాడు.
బాలరాజ్ గారు కాదు, జస్ట్ బాలరాజ్. నువ్వు టైగర్ విఆర్. అడవిలో అన్ని జంతువులు టైగర్కు గౌరవం ఇస్తాయి. కానీ టైగర్ ఎప్పుడూ ఎవ్వరికీ గౌరవం ఇచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. సరే, ఈవినింగ్ కలుద్దాం. బాయ్.
అక్రమ్ మాటలకి అభినవ్ కాస్త కుదుటపడ్డాడు. అతడు ఇప్పుడే బోనులోంచి అడవిలోకి వచ్చిన టైగర్లాగా ఫీలవుతున్నాడు. అభినవ్ తన పాత ఆఫీసు నుంచి బయలుదేరి ఇంటికొచ్చేశాడు. చివరిసారిగా అతను ఇంత ప్రశాంతంగా తన బెడ్పై ఎప్పుడు పడుకున్నాడో అతనికి గుర్తులేదు. అతను చాలా ఎక్సైట్మెంట్తో రూమ్ డోర్స్ వైపు చూస్తున్నాడు.
Pizza delivery sir. Order ఐదు వందలే అయింది, మీరు నాకు వెయ్యి ఎందుకు ఇచ్చారు?
నీలాంటి డెలివరీ బాయ్స్ చాలా కష్టపడతారు my friend. ఈ ఫైవ్ హండ్రెడ్ నీ tip.
Thank you sir.
Abhinav ఆ పిజ్జా బాక్స్ని అలాగే చూస్తున్నాడు. చివరిసారిగా పిజ్జా ఎప్పుడు తిన్నాడో అతనికి గుర్తులేదు. వైభవి కోసం, తన కోసం ఇల్లు కొనాలనే తపనలో తన కోరికల్ని ఎంతగా చంపుకున్నాడో అతనికి ఈరోజు అర్థమైంది. కాని ఇప్పుడు అతను ఆగడానికి సిద్ధంగా లేడు. సాయంత్రం అభినవ్ హోటల్ సఫైర్కి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు. అతను grey colour shirt, black colour pant వేసుకున్నాడు. అభినవ్ దగ్గర వేసుకోవడానికి అంతకుమించి మంచి బట్టలు లేవు. అతను హోటల్ని బయట నుంచి చూసి ఆశ్చర్యపోయాడు.
ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
లోపలికే వెళ్తున్నాను. Any problem?
నీకేమనిపిస్తోంది? నేను నిన్ను లోపలికి వెళ్ళనిస్తానా?
నేను లోపలికి ఎందుకు వెళ్ళకూడదు?
అతని బట్టలు చూసి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ అంచనా వేస్తున్నాడని అభినవ్కు అర్థమైంది.
వినో, నీలాంటి వాళ్ల గురించి నాకు బాగా తెలుసు. నువ్వు అనవసరమైన డ్రామా చేయకు, ఇక్కడి నుంచి వెళ్ళు.
మీకు నేనెలా తెలుసు? నేను మీ బంధువునా? నేను లోపలికి వెళ్ళడానికి వచ్చాను, మళ్ళీ ఎందుకు తిరిగి వెళ్తాను?
ఈ హోటల్ నీ బాబుదనుకుంటున్నావా? చెప్పు.
ఇది వినగానే అభినవ్కు కోపం వచ్చింది. కాని అతను ఏమీ చేయలేకపోయాడు. ఎందుకంటే అందరి దృష్టి తన వైపు మళ్లకూడదని అతను ప్రశాంతంగా ఉన్నాడు. అభినవ్ రెండడుగులు వెనక్కి జరిగి ఫోన్ తీసి అక్రమ్కి ఫోన్ చేశాడు.
హలో టైగర్, నేను స్టార్ట్ అయ్యాను.
నేను హోటల్ బయటే ఉన్నాను. మన టేబుల్ నెంబర్ ఎంత?
టేబుల్ నెంబరా? ఆ హోటల్ మనదే, మనం టేబుల్ బుక్ చేయాల్సిన అవసరమే లేదు. నువ్వు హాయిగా లోపలికి వెళ్ళి కూర్చో, నేను వస్తున్నాను.
నేను లోపలికి వెళ్తుంటే సెక్యూరిటీ ఆఫీసర్ నన్ను పంపించట్లేదు.
వాట్? ఏదైనా కన్ఫ్యూజన్ అనుకుంటా. పది నిమిషాల్లో వస్తాను. ఆ సెక్యూరిటీ తరపున నేను సారీ చెప్తున్నాను.
ఓకే, పర్వాలేదు.
నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా? నేను చెప్పాను కదా, ప్రైమ్ మినిస్టర్కి ఫోన్ చేసినా సరే నేను నిన్ను లోపలికి వెళ్ళనివ్వను. అర్థమైందా? పదెక్కడి నుంచి వెళ్ళు.
అరే అటు చూడు, నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్. అతనితో ఒక ఆట ఆడదాం.
ఇతన్ని నేను నా బాయ్ ఫ్రెండ్గా ఎప్పుడూ అనుకోలేదు. హ, అసలే నేను నా స్థాయి కంటే చిన్న వాళ్లతో మాట్లాడను. అసలు ఇలాంటి వాళ్ళని బాయ్ ఫ్రెండ్గా ఎవరు చేసుకుంటారు?
నువ్వు నీ స్థాయి కంటే చిన్నవాళ్లతో మాట్లాడకపోవచ్చు, కానీ ఈ రోజు అలాంటి మనిషి నీకు ఒక సలహా ఇవ్వాలని అనుకుంటున్నాడు. మనిషిని అతని మాటలను బట్టే గౌరవిస్తారు. నీ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, లేదంటే ఏదో ఒకరోజు ఇలాంటి మాటలే నీ ప్రాణాలు తీస్తాయి.
వావ్! ఏమైనా చెప్పావా? క్లాప్స్ కొట్టండి. Very nice. మరి నీ కాళ్ళెందుకు అదుపులో లేవు? ఇక్కడికెందుకొచ్చావు? తాగేసొచ్చావా ఏంటి?
అక్రమ్ ఇక్కడికి పిలిచాడు.
అవునా? అరే అవును, గుర్తొచ్చింది. ఆ రోజు అక్రమ్ సార్ నువ్వు తన డ్రైవర్ కొడుకని చెప్పాడు. మరి నువ్వు ఇక్కడికి మీ నాన్న ఉద్యోగం, డ్రైవర్ ఉద్యోగం అడగడానికి వచ్చావా ఏంటి? నిజమే, కానీ వాళ్ళు తీసుకోరు. నీలాంటి పేదోడిని డ్రైవర్గా కూడా తీసుకోరు.
అయితే నిన్ను పిలవలేదు కదా, నువ్వే అడుక్కోడానికొచ్చావు.
ఎగేసుకుంటా వచ్చేశాడు.
బిచ్చగాడిని కాదు, నన్ను అక్రమ్ పిలిచాడు.
నాకు తెలుసు ఇతను బికారి అని.
అప్పుడే ఒక నల్లటి మెరిసే లగ్జరీ కారొచ్చి అక్కడ ఆగింది. అందరూ వెనక్కి తిరిగి కారు వైపు చూశారు. అక్రమ్ కారులోంచి బయటికి దిగాడు. అతనితో పాటు మరొక వ్యక్తున్నాడు. అతను చూడ్డానికి పొడవుగా దృఢంగా ఉన్నాడు. అతను మరెవరో కాదు, బాలరాజ్. అతను చాలా ఫేమస్ క్లాతింగ్ కంపెనీ ఓనర్. అలాగే మాఫియా కింగ్కి బలమైన మూల స్తంభం. అతన్ని చూసి అభినవ్ ఆశ్చర్యపోయాడు. అతను బాలరాజ్ గురించి చాలానే విన్నాడు.
నేను నిజంగా బాలరాజు గారిని కలవాల్సిన అవసరం ఉందా?
అభినవ్ అతన్ని ఫోటోలో చూశాడు. కానీ ఫోటోలో చూడ్డానికి మరియు నేరుగా చూడ్డానికి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా కనిపించింది. అసలు బాలరాజు నన్నెందుకు కలవాలి అనుకుంటున్నాడు అనే ప్రశ్న అభినవ్ మనసులో మెదిలింది.
ఇక్కడేం జరుగుతుంది?
సారీ సార్, కానీ ఇతను నన్ను కస్టమర్లను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నేను ఈ బికారిని లోపలికి వెళ్లకుండా ఆపుతుంటే ఇక్కడ గొడవ చేస్తున్నాడు.
ఏంటి? ఇతన్ని బికారనడానికి నీకెంత ధైర్యం? ఇతన్ని లోపలికి వెళ్లకుండా ఆపడానికి నువ్వెవరు? ఈ హోటల్ నీ బాబు కొన్నాడా ఏంటి? ఇతను నా గెస్ట్. అండ్ ఈ రోజు తర్వాత నువ్వు ఈ హోటల్ చుట్టుపక్కల కనిపించినా నీ కాళ్ళు విరగ్గొడతాను. Get lost.
I'm sorry tiger, ఈ వెర్రివాడి వల్ల.
ఇదేమీ పెద్ద విషయం కాదు. యాక్చువల్లీ పేదోడు పేదోడికే శత్రువు అవుతాడు.
సరే, లోపలికి పద.
అక్రమ్ అభినవ్ను తనతో పాటు లోపలికి రమ్మని సైగ చేశాడు. అభినవ్ అక్రమ్ వెనక నడుస్తున్నాడు. బాలరాజు కూడా పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ అభినవ్ వెనక వస్తున్నట్లు అనిపించింది. కొంతసేపటి తర్వాత వారు హోటల్లోని ఒక లగ్జరీ రూంలోకి వెళ్లారు. వారు లోపలికి వెళ్ళగానే హోటల్ మేనేజర్ వాళ్ళ దగ్గరకొచ్చి,
Good evening sir, welcome sir. మీకేమైనా కావాలా?
ప్రస్తుతానికి ఏమీ వద్దు, అవసరమైతే పిలుస్తాం.
కానీ సార్, నేను మీకు ఏదైనా లిక్కర్ తీసుకురావాలా? మా వద్ద ఐదు లక్షల విలువైన టకీలా, ఎనిమిది లక్షల విలువైన వోడ్కా, పది లక్షల విలువైన విస్కీ మరియు పన్నెండు లక్షల విలువైన జిన్ ఉన్నాయి సార్. మీకు వీటిలో ఏదైనా తీసుకురమ్మంటారా?
ఏంటంటే ఈరోజు చాలా స్పెషల్ గెస్ట్ వచ్చారు, అందుకే అత్యంత ఖరీదైనవి తీసుకురండి. మిగతావి కూడా తీసుకురా.
Understood sir. నేను మీకు మా దగ్గరున్న బెస్ట్ లిక్కర్ తీసుకొస్తాను. Good evening sir. Good evening sir.
Akram, hotel నీది, వైన్ నీది, అయినా నీ మేనేజర్ నీకు ఆ వైన్ కాస్ట్ ఎందుకు చెప్తున్నాడు? నువ్వు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు కదా.
అదెందుకంటే my friend, నేను డేని బట్టి వైన్ తీసుకుంటాను. ఈరోజు నాకు నిజానికి మనందరి జీవితానికి చాలా ముఖ్యమైన రోజు. అందుకే మన ముగ్గురు కోసం ఖరీదైన వైన్ తీసుకురమ్మని చెప్పాను. Let's enjoy.
అవునా?
పదండి.
Okay, let's enjoy.
ఇప్పుడు నువ్విక్కడ నీ ఐడెంటిటీని దాచుకోవాల్సిన అవసరం లేదు. ఇది ప్రైవేట్ రూమ్, అన్నిటికంటే సేఫ్ ప్లేస్ కూడా. కూర్చో.
అది ఒక విశాలవంతమైన గది. ఆ ముగ్గురు కూర్చున్నారు. అప్పుడు అభినవ్ బాలరాజుని చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు.
బాలరాజ్, నేను ఈరోజు నీకొక చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇక్కడికి పిలిచాను. మన సంజయ్ కొడుకు టైగర్ దొరికాడు, కానీ ప్రస్తుతానికి అతను అండర్ కవర్లో ఉన్నాడు. అందుకే ఇతన్ని బయట నీకు పరిచయం చేయలేకపోయాను.
Sir, me snacks and drinks.
Sure.
Cheers.
Cheers.
మరి ఇతనే నా టైగర్?
అవును, ఇతనే మన టైగర్. మన టీంలోని మెయిన్ అండ్ ఇంపార్టెంట్ వాళ్ళకి ఇతన్ని పరిచయం చేయాలని నేను అనుకున్నాను. అందరినీ కలిసిన తర్వాత ఇతనే లీడ్ చేస్తాడు మనం ఎలా ముందుకు సాగాలనేది.
సారీ ఫ్రెండ్, కానీ నాకు నవ్వొస్తుంది. అది ఏంటంటే అంతా నువ్వే మాట్లాడుతున్నావు. మన టైగర్ మూగవాడా ఏంటి?
బాలరాజ్, నువ్వు టైగర్ గురించి ఈ విధంగా మాట్లాడుకో.
Sorry friend, sorry.
నీ ధైర్యం నాకు బాగా నచ్చింది. నువ్వు బాస్ అయి ఉండొచ్చు, కానీ నువ్వు ఎవరి ముందు కూర్చున్నావో మర్చిపోకు. నేను టైగర్ని. టైగర్ ఇక్కడ కూర్చోడు, అలా మాట్లాడడు. టైగర్ నేరుగా గర్జిస్తాడు.
సరే, నువ్వు టైగర్ అయితే ఇన్నేళ్లుగా ఎక్కడున్నావో చెప్పు. ఇన్నేళ్ల తర్వాత నువ్వు వచ్చి మా నెత్తిన కూర్చుంటే నువ్వు టైగర్ అని మేం నమ్మలేం కదా. ఇక్కడ జోకులు నడవవు కదా అక్రమ్. నేను సరిగ్గానే చెప్పాను కదా. నువ్వు ఏ కుర్చీ గురించి మాట్లాడుతున్నావో దాన్ని తీసుకోవడం కాదు, సంపాదించాలి. అర్థమైందా?
అది నాకు బాగా తెలుసు. దోచుకోవడం నా రక్తంలోనే లేదు. ఇన్నేళ్లుగా నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశానో ఇదంతా నీకు చెప్పడానికి మా దగ్గర టైం లేదు. నేను టైగర్ని అవునో కాదో అనే విషయం తేల్చాలి. సరే అయితే నువ్వేదో ఒకటి చెప్పు, నేను ప్రూవ్ చేస్తా.
శబాష్, ఇదే కదా మాట.
అక్రమ్ నవ్వుతూ అభినవ్ని చూశాడు. అతని కళ్లల్లో అభినవ్ పట్ల గర్వం కనిపించింది. అతను అనుకున్న దానికంటే అభినవ్ మరింత బలంగా ఉన్నాడు. కాని బాలరాజు మనసులో అనుమానం అలాగే ఉంది. అతను ఇంత త్వరగా అభినవ్ను టైగర్గా అంగీకరించబోడని అతని కళ్ళు చెబుతున్నాయి. అసలే ఆ గ్రూపులో బాలరాజ్ దేనికైనా పేరు పొందాడని, అది అతని పట్టుదల. రేపు ఒక పిల్లవాడు తన నెత్తిన కూర్చొని రాజ్యం ఏలడం అతను జీర్ణించుకోలేడు.
కేవలం అక్రమ్ మెచ్చుకోలుతోనే పని జరగదు డియర్. నువ్వు టైగర్ అని నేను ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. నువ్వు నిరూపించగలనని చెప్పావు. సరే, నేను నిన్ను సవాల్ చేయాలనుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
Relax Akram, relax. Let's fight. కొట్లాడుకుందాం. నువ్వు గెలిస్తే నువ్వు టైగర్ అని నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ నువ్వు ఓడిపోతే మా నుంచి కొంత డబ్బు తీసుకొని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి.
బాలరాజ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇది కరెక్ట్ కాదు.
Let's fight. ఎప్పుడు కొట్టుకుందాం?
ఇది వినగానే బాలరాజు ముఖంలో చిరునవ్వు వచ్చింది. అక్రమ్కు ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత ఏం జరగబోతోంది? అభినవ్ బాలరాజును ఓడించగలడా? లేదా తన తండ్రి ఇచ్చిందంతా వదిలి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవాలా? వద్దు టైగర్, స్టాప్ it. చూడు, నువ్వు ఎవరికి ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదు. నువ్వు ఇలా ఉండడం.
అక్రమ్, నేను ఏది చేసినా నా ఇష్టానుసారం చేస్తున్నాను. ఈరోజు బాలరాజ్ నా ముందే మాట్లాడుతున్నాడు. రేపు మరెవడైనా నాకు ఎదురు మాట్లాడకూడదని నేను అనుకుంటున్నా.
అభినవ్ కళ్లలో సంజయ్లోని పట్టుదల కనిపించింది. దాంతో అక్రమ్ ఒక లోతైన శ్వాస తీసుకుని అంతా పైవాడిపై వదిలేసి దాదాపు ఒక గంట తర్వాత బాలరాజ్ అభినవ్ మరియు అక్రమ్తో కలిసి తన ప్రైవేట్ బాక్సింగ్ రింగ్లోకొచ్చాడు. బాలరాజ్ ఎక్కువగా ఇక్కడికే వస్తాడు. ఆ పెద్ద బాక్సింగ్ రూంలో ఆ ముగ్గురు తప్ప మరెవరూ లేరు.
ఒక్కసారి ఆలోచించుకో. నేను ఈ బరిలో ఇప్పటి వరకు ఓడిపోలేదు.
నువ్వు ఈ బరిలో ఎప్పటి వరకు ఓడిపోలేదు బాలరాజ్. ఎందుకంటే ఎప్పటి వరకు సంజయ్ కొడుకు టైగర్ నీకు ఎదురు పడలేదు.
మరి అక్రమ్ బాయ్, ఎవరిపై పందెం వేస్తావు? నాపైన లేదా ఇతడిపైన?
<laughs> పిచ్చిగా మాట్లాడుకో. మా టైగర్ ఉండగా మరెవరిపైనైనా పందెం వేయగలమా?
బాగా ఆలోచించుకో. చాలా దారుణంగా పశ్చాత్తాపపడతావు. ప్రపంచం నిన్ను చూసి నవ్వుతుంది. నువ్వు ఎవరికీ ముఖం చూపించలేవు.
సరే, ఫైట్ స్టార్ట్ చేద్దాం.
అభినవ్ బాలరాజును పైనుంచి కింద వరకు చూశాడు. అతను చూడ్డానికి బలంగా ఉన్నాడు. అభినవ్ అతని బలాన్ని ఓడించాలనుకుంటున్నాడు. వారిద్దరి మధ్య ఫైట్ మొదలైంది.
అతను అభినవ్ను ఫస్ట్ పంచ్ కొట్టగానే అభినవ్ ఒక్కసారిగా షాక్ అయిపోయాడు.
ఎప్పుడూ ఆఖరి శ్వాస వరకు పోరాడు. అర్థమైంది కదా టైగర్? టైగర్,
ఎవరిని తీసుకొచ్చావు నువ్వు? ఇతను మనల్ని ఏలుతాడా? ఆ? నేను చెప్పాను కదా, ఎవరైనా వచ్చి మన నెత్తిన కూర్చొని నేనే టైగర్ని అంటే మనం నమ్మాలా? నెవర్. స్టార్ట్.
మరోసారి అతని పంచ్ అభినవ్ను తాకడానికి ముందే అభినవ్ తేరుకుని తల కిందకు దించుకున్నాడు. బాలరాజ్ దెబ్బ గురి తప్పింది. దాంతో అతను తిరిగి అభినవ్ను కోపంగా చూశాడు. అభినవ్ చాలా కోపంగా ఉన్నాడు. చిన్నప్పటినుంచి తన తండ్రి సంజయ్ అతనికి పోరాటం నేర్పించిన విషయం అతనికి గుర్తుకొస్తుంది. ఈసారి బాలరాజ్కు కోపం వచ్చింది. అతను మళ్లీ వేగంగా అభినవ్ వైపు దూసుకొచ్చాడు. అభినవ్ కిందకు వంగి అతని కాలుపై తన్నాడు. బాలరాజ్ తనను తాను నిలదొక్కుకోలేకపోయాడు.
అరే బాలరాజ్, లొంగిపో. నీ రికార్డు ఎందుకు పాడు చేసుకుంటున్నావు? నువ్వు టైగర్ చేతిలో ఓడిపోయావని నేను బయట ఎవరికి చెప్పనులే.
బాలరాజ్ పైకి లేచి అభినవ్తో ఆపకుండా ఫైట్ చేయడం స్టార్ట్ చేశాడు. అభినవ్ అతని దెబ్బల నుంచి తనను తాను రక్షించుకున్నాడు. అభినవ్ బాలరాజును వదిలేసి సైలెంట్గా రింగ్ మూలకు వెళ్లి నిలబడ్డాడు. బాలరాజ్ కష్టంగా పైకి లేచి నొప్పిలో మూలుగుతూ ఇలా అన్నాడు.
అక్రమ్, నాకు తెలియని టెక్నిక్స్ చాలానే తెలుసు యార్.
<laughs>
బాలరాజ్ నడుము పట్టేసింది. నవ్వుతూ అభినవ్తో ఇలా అన్నాడు.
ఈ టెక్నిక్ ఎక్కడ నేర్చుకున్నావు? నా వెన్నెముక పట్టుకుంది. ఆ! నాతో కలిసి వైన్ తాగుతావా? ఈరోజు పార్టీ ఖర్చు నాది.
బాలరాజ్, అలా కాదు అడిగేది, ఇలా అడగాలి. టైగర్ సార్, మీరు నాతో కలిసి వైన్ తాగుతారా? పార్టీ చేసుకుందామా? ఈ విధంగా.
టైగర్ సార్, మీకు ఈరోజు నాతో కలిసి వైన్ తాగడం ఇష్టమేనా? పార్టీ చేసుకుందామా? ఆ? Okay
Right.
Why not? Hey Ananya,
చూడు, మా అమ్మా నాన్న వచ్చేశారు. జరిగిందంతా వాళ్ళకి తెలిసిపోయింది. వాళ్ళు నిన్ను కలవాలనుకుంటున్నారు. నువ్వెక్కడున్నా సరే ఇప్పుడే ఇంటికి రా.
హే అనన్య, ఏంటి ఇప్పుడేనా?
అవును, అంత షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు చేసిన దానికి ఇప్పుడు అనుభవించు.
సరే అక్రమ్.
అక్రమ్, బాలరాజ్, నేనిప్పుడు మీతో రాలేను. నేను ఇంటికి వెళ్ళాలి. మా అత్తమామల ఇంటికి.
అత్తా మామలా? నీ పెళ్ళెప్పుడు జరిగింది?
టైం ఉన్నప్పుడు మీకు అంతా చెబుతాను.
అంతా ఓకే కదా?
మనం మనోజ్కి ఫోన్ చేసి విషయం చెప్పాలి కదా.
లేదు బాలరాజ్, ఇతని రియల్ ఐడెంటిటీ ఎవరికీ తెలియకూడదు. టైగర్ తిరిగి వచ్చాడనే విషయం కూడా ఎవరికీ తెలియకూడదు, సరేనా? మనోజ్ ఏం చేస్తున్నాడో చేయనివ్వు.
సరే, నేను బయలుదేరుతాను. అక్రమ్, నీకు గుర్తుంది కదా నా కొత్త ఉద్యోగం గురించి.
Don't worry, నీ పని అయిపోతుంది.
ఇది విని అభినవ్ అక్రమ్ మరియు బాలరాజులకు షేక్ హ్యాండ్ ఇచ్చి బయటకొచ్చాడు. అతను వెళ్ళడానికి ఒక క్యాబ్ బుక్ చేసుకున్నాడు.
టైగర్, ఇదిగో మన హోటల్లో తాగిన వైన్ ఇదే. మీ అత్తమామల ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వు. వాళ్ళ ఏడు తరాల్లో కూడా ఎవరూ దీన్ని తాగుండరు.
వీటన్నిటికీ thanks Akram.
నువ్వు తిరిగొచ్చి మా ఆశల్ని బతికించినందుకు thanks.
సరే,
ఇప్పుడైనా బయటకు రా, లేదంటే రింగులోనే ఉంటావా?
కొంతసేపటి తర్వాత కారు అనన్య ఇంటి ముందొచ్చి ఆగింది. అభినవ్ కిందకి దిగి లోతైన శ్వాస తీసుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళాడు.
నమస్తే అత్తయ్య. నమస్తే మావయ్య. ఇదిగోండి, మీకోసం ఇది తీసుకొచ్చాను.
అరే వా, ఏంటిది? చాలా కాస్ట్లీ అనుకుంటా. అరే భలే ఉందే, నువ్వు కూడా చూడు.
పిచ్చోడివా? నాకు తెలిసి ఈ బాటిళ్లను ఎక్కడ్నుంచో దొంగిలించి తీసుకొచ్చుంటాడు. నీకేమనిపిస్తుంది? ఇతనిలాంటివాడు ఇంత ఖరీదైన వైన్ను కొనగలడనా? మరి నువ్వు ఇవన్నీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావ్? నా కూతుర్ని బలవంతం చేసిన తర్వాత మాకు లంచం ఇవ్వాలని చూస్తున్నావా? అది కూడా దొంగిలించిన వైన్ని.
సారీ, నేనెవర్నీ బలవంతం చేయలేదు, దొంగతనము చేయలేదు.
అవునా? మరి నా కూతురితో ఉంది నీ ఆత్మనా? నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసు. మా ఆస్తిని కాజేయాలనే కదా? నువ్వు నా కూతురు.
అభినవ్ గుండెల్లో ఎవరో కత్తి గుచ్చినట్లు అనిపించింది. అతని మాట వినడానికి ఎవరూ సిద్ధంగా లేరు. అవును, అనన్యతో అతను ఇదంతా కావాలని చేయలేదు. అనన్య రూంలోకి తాను ఎలా వెళ్ళాడో కూడా అతనికి తెలియదు. ఈ విషయం అతనికి ముందే తెలుసుంటే అతను ఎప్పుడూ అలా చేసి ఉండేవాడే కాదు. కానీ చివరకు అభినవ్ ఎలాంటి విచారణ ఇవ్వలేదు. ఇచ్చినా ఉపయోగం లేదని అతనికి తెలుసు.
మూగవాడివా? నోట్లో నాలుకలేదా?
షర్మిల, కూర్చో. అభినవ్, కూర్చో.
షర్మిల ఇంకా అతని వైపు కోపంగా చూస్తుంటుంది. అభినవ్ కూర్చోవడంతో రాజీవ్ ఇలా అన్నాడు.
మాకు జరిగిందంతా తెలుసు. అనన్యకు కూడా అసలేం జరిగిందనేది పూర్తిగా తెలియదు. కానీ నాకేమనిపిస్తోందంటే అక్కడేదో పెద్ద గందరగోళం జరిగిందని. సరే, ఇప్పుడేమైతేనేం, నీకు అనన్యకు మధ్య ఉన్న బంధాన్ని మార్చలేం.
ఏమైనా అతను జరిగిన దాని గురించి పశ్చాత్తాపడటం లేదు. అతను అనన్యను కలవకపోయుంటే అక్రమ్ను ఎప్పుడూ కలిసుండేవాడే కాదు. అలాగే అతను ప్రపంచంలో అనన్య పేరు కూడా పాడు చేయాలనుకోలేదు. ఇలాంటప్పుడు ఈ పెళ్లి చెడిపోవడం అతనికి కూడా ఇష్టం లేదు.
సరే అభినవ్, నువ్వేం చేస్తుంటావు?
నేను ఒక డెలివరీ బాయ్గా పనిచేసేవాణ్ణి. ఈరోజే నా ఉద్యోగం పోయింది.
అతని మాటలు ఆ ఇద్దరిపై బాంబుల్లా పడ్డాయి. షర్మిల ఏదైనా మాట్లాడేలోపే రాజీవ్ ఇలా అన్నాడు.
అభినవ్, నువ్వు త్వరగా జాబ్ చూసుకోవాలి, అది కూడా మంచి జాబ్. ఆ తరువాతే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాం. ఓకే, ఇక నువ్వు వెళ్ళు.
బయటకు వెళ్లడానికి అభినవ్ లేచి నిలబడ్డాడు. ఇంతలో షర్మిల కోపం మరింత పెరిగింది. అతను వెళ్తుంటే ఇలా అంది.
చూసావా వీణ్ణి ఎంత పొగరో? వీడి ఓవర్ కాన్ఫిడెన్స్ చూడు. జేబులో పది రూపాయలు కూడా లేవు, కాని అడవి పులిలా నడుస్తున్నాడు. రాజీవ్, నీకేమనిపిస్తుంది? ఇతడ్లాంటి వాణ్ణి ఎవరైనా ఉద్యోగంలో పెట్టుకుంటారనా?
ఇస్తారు, ఎందుకెవరు? నాకు పనికి కొదవలేదు.
విన్నావా నువ్వు?
రాజీవ్ కూడా అభినవ్ మాటలు విని ఆశ్చర్యపోయాడు. ఇంతలో అభినవ్ షర్మిల దగ్గరకొచ్చి ఇలా అన్నాడు.
నాకు ఒక మంచి ఉద్యోగం దొరికితే నేను అనన్యను పెళ్లి చేసుకోవడానికి తగినవాణ్ణి అని నిరూపించుకోవడానికి మీరు నాకు అవకాశం ఇస్తారా?
చూడు ఎంత కాన్ఫిడెంటో.
పనికి మాలిన కాన్ఫిడెన్స్. ఉద్యోగమంటే రేపు నువ్వెళ్ళి ఏదైనా పార్కింగ్ లాట్లో కూర్చొని జనాల కార్లకు రసీదులివ్వడం కాదు. నా ఉద్దేశం ఉద్యోగమంటే మంచి ఉద్యోగం, అసలైన ఉద్యోగం, సరైన ఉద్యోగం. రేపటిలోపు నీకు అలాంటి జాబ్ దొరికితే నువ్వు చెప్పిన దాని గురించి నేను ఆలోచిస్తాను.
షర్మిల నుంచి ఇది వినగానే అభినవ్ ముఖంలో పెద్ద చిరునవ్వు వచ్చింది. అభినవ్ ఎవరో, అతని వెనక ఎవరున్నారో షర్మిలకు తెలీదు. అతను నవ్వుతూ సరేనని తల ఊపి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. నైట్ చాలా లేట్ అయింది. ఈ టైంలో అతను తన ఇంటికి వెళ్ళలేడని అతనికి తెలుసు. అందుకే అతను అనన్య రూంలోకి వెళ్ళి పడుకోవాలనుకున్నాడు. ఎలాగో ఇప్పుడు ఇద్దరూ భార్యాభర్తలయ్యారు. ఇలాంటప్పుడు అభినవ్ ఎలాగోలా ఆ పెద్ద ఇంట్లో అనన్య రూమ్ని కనిపెట్టాడు.
ఏంటి?
చాలా లేట్ అయింది కదా, ఇప్పుడు మా ఇంటికి వెళ్ళలేను. నేనిక్కడ పడుకుంటాను.
అయితే?
అయితే ఏంటి, నన్ను మీ అమ్మా నాన్నను కలవడానికి నువ్వే పిలిచావు కదా, మరి నువ్వే నాకు పడుకోవడానికి ప్లేస్ ఇవ్వాలి.
హలో, మళ్ళీ నిన్ను నా రూంలోకి రానిస్తానని అనుకుంటున్నావా?
మరి నేను ఇంకెక్కడికి వెళ్తాను?
నాకు తెలీదు, ఎక్కడ పడుకుంటావో నీ ఇష్టం. కానీ నీ కాలు తీ, లేదంటే నేను విరక్కొడతాను.
అభినవ్ ఫస్ట్ అంతగా భయపడలేదు. కానీ డోర్ అతని కాలును తాకబోతున్నప్పుడు అతను తన కాలు వెనక్కి తీసుకున్నాడు. అనన్య డోరు మూసి లోపల నుంచి అరుస్తూ ఇలా అంది.
పనివాడి ప్లేస్ ఓనర్ రూంలో కాదు, ఇంట్లోని స్టోర్ రూముల్లో ఉంటుంది.
ఇది విని అభినవ్కు బాధ కలిగింది. కానీ అతను ఏం చేయగలడు? అతను మూసి ఉన్న తలుపు వైపు చూసి నీరసంగా తల ఊపాడు. తర్వాత ఏం జరగబోతోంది? అభినవ్ ఎక్కడ పడుకోబోతున్నాడు? ఈ ఇంట్లో అతనికి సరైన గౌరవం లభిస్తుందా? అనన్య కుటుంబ సభ్యులకు అభినవ్ అసలు గుర్తింపు గురించి తెలిస్తే ఏం జరుగుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.